Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి విష్ణుపురం కాలనీ. అలాగే మనకి దీనికి దగ్గరలో నారాయణపురం కాలనీ కూడా ఒక 200 మీటర్స్ ఉంటుందండి ఇక్కడ నుంచి. అలాగే మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గర ఉంటుందండి నారాయణపురం కాలనీకి. ఈ హౌస్ వచ్చేసి టోటల్ ల్యాండ్ అయితే 134 గజాలండి, g+1. మనకి ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. రోడ్డు అయితే 33 ఫీట్ రోడ్డు అండి. లొకేషన్ అయితే విష్ణుపురం కాలనీ, పోరంకి విష్ణుపురం కాలనీ అండి. అలాగే ఏలూరు రోడ్డుకి వచ్చేసి జస్ట్ ఒక 1.7 km ఉంటుందండి. బందర్ రోడ్డు వచ్చేసి ఒక 3 km ఉంటుందండి ఇక్కడ నుంచి డిస్టెన్స్. ఇది న్యూ హౌస్ అండి. మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. మనకి హౌస్ ముందు కూడా రోడ్డు వచ్చేసి 33 ఫీట్ రోడ్డు అండి. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అలాగే వాస్తుగా కూడా మనకి నార్త్ ఈస్ట్ కూడా చూడండి, స్పేస్ వదిలేరు. హౌస్ అయితే చాలా బాగుందండి. టోటల్ ల్యాండ్ 134 గజాలు. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 20,000 అయితే రెంట్ వస్తుందండి. ఇది న్యూ హౌస్ అండి. చూస్తున్నారు కదండి, ఓపెన్ కిచెను. మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అండి. వర్క్ అయితే చాలా నీట్గా ఉందండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం కేవలం 90 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. న్యూ హౌస్ 134 గజాలు, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అలాగే మనకి ఈ హౌస్ దగ్గరలో కూడా నారాయణపురం కాలనీ అండి. అంటే దీని దగ్గరలో కూడా మనకి అంతా కూడా డెవలప్మెంట్ బాగా అవుతుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వాళ్ళ కాస్ట్ అయితే మాత్రం 90 లక్షలు చెప్తున్నారండి. న్యూ హౌస్ 134 గజాలండి. ఈ హౌస్ అయితే మీరైతే మిస్ చేసుకోవద్దండి. కేవలం 90 లక్షలకి మాత్రమేనండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.